అందరికీ నమస్కారం. నేను మీ DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ కంటేస్టేడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతము 9వ వార్డు మర్రికుంట శివారులోని అలుగు పారుతున్న ఏరియాలకు నేను సందర్శించడం జరిగింది. ఈ అలుగు పారుతున్న ఏరియాలో చూసుకున్నట్లయితే అంటే గతంలో కన్స్ట్రక్షన్ చేశారు ఆ చెరువు దగ్గర. ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ చేసిన మళ్ళీ ఏమైందో ఇంకా అధికారుల వైఫల్యమా లేకుంటే ఏమైందని తెలియదు. కానీ ఇక్కడైతే వాటర్ స్టోరేజ్ మాత్రం విపరీతంగా అవుతుంది. ఇక్కడ ప్రధానంగా అందరూ కూడా గమనిస్తున్నది అంటే రోడ్డు మీద వెళ్ళే వాటర్ చాలా వరకు చూస్తున్నారు. మన రోడ్డు మీద నుంచి మళ్ళీ వాటర్ కింది స్థాయికి వచ్చి ఇండ్ల పక్కన చూసుకున్నట్టే ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్లయితే అంటే ఇండ్ల దగ్గరికి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ప్రధానంగా ఈ వార్డులో రోడ్డు ఫెసిలిటీస్ లేవు సరిగా. చాలా వరకు అభివృద్ధి చెందుతున్న ఏరియా ఇది. ఇక్కడ రోడ్డు ఫెసిలిటీస్ లేదు. చాలా మన నూతన రోడ్లు ఎక్కడ ఏ ఏరియాలకు కేటాయించారు అనేది కూడా మన అధికారులు ప్రజాప్రతినిధులకు తెలియాలి. ఇక్కడ చూసినట్లయితే ఏదో చిన్నపాటి చిలుకు పడుతుందంటే మళ్ళీ 3 రోజులు 4 రోజులు అవుతుంది కోలుకోవడానికి. ఇంకా వాటర్ ఫ్లోటింగ్ అంటున్నాను, ఇంకా వాళ్ళకి చెప్పడానికి అవసరం లేదు. 5 డేస్ నుంచి 10 డేస్ దాకా కావచ్చు మేబీ. అంటే నేను కూడా ఈ ఏరియాలో చూడడం జరుగుతుంది ఈ మధ్యన. ఇక్కడ చూసినట్లయితే వాటర్ స్టోరేజ్ మొత్తం ఇదంతా కూడా కాలనీ మొత్తం ఎండిపోయింది. పబ్లిక్ కూడా ఇండ్లలో లేరు ఇప్పుడు ప్రస్తుతానికి, వాటర్ ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా చూద్దాం, ఇంకా ముందర ఎలా ఉంటుందో చూద్దాం.